చాలా సింపుల్గా అలాగే చాలా టేస్టీగా మనం ఈరోజు ఈ కొబ్బరి చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. మీరు తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ కొబ్బరి చట్నీ ఆరోగ్యానికి కూడా చాలా హెల్ప్ చేస్తుంది. చూడండి, ఇక్కడ నేను ఒక 1 కప్పు వరకు పచ్చి కొబ్బరిని తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకున్నాను. అలాగే మీరు కూడా ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని తీసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులోనికి 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోనికి ఒక గుప్పడాన్ని పచ్చిమిర్చి ముక్కల్ని తీసుకొని ఇందులోనికి వేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక ముప్పావు కప్పు వరకు టమాటా ముక్కలు, అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం కరివేపాకుని కూడా వేసుకొని వీటన్నింటిని మనం మీడియం ఫ్లేమ్లో ఉంచి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనికి కొంచెం టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఈ కొబ్బరి చట్నీని మనం ఇంట్లో మిగిలిపోయినటువంటి కొబ్బరితో కూడా ఇలాంటి చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని మనం ఇడ్లీ, దోశ లేదంటే రైస్లోకి కూడా వేడివేడి రైస్లోకి వేసుకొని తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, మన వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా కుక్ అయిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు చల్లగా అయిన తర్వాత వీటన్నింటిని ఒక చిన్న గిన్నెలోనికి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఇక్కడ ముందుగా నేను ముందుగానే కట్ చేసుకొని తీసుకున్నటువంటి కొబ్బరి ముక్కల్ని మనం మిక్సీ జార్లోనికి వేసుకొని వీటన్నింటిని కూడా బాగా మిక్సీ పట్టుకోవాలి. ముందుగానే వెజిటేబుల్స్ అన్నింటిని కూడా ఇందులోనికి వేయకూడదు, ఎందుకంటే మనకు మొత్తం బాగా గ్రైండ్ అవ్వదు. ఇలా ముందుగా మన ఈ కొబ్బరిని ఈ విధంగా కొంచెం బరక బరక గ్రైండ్ చేసుకొని తీసుకొని ఇప్పుడు ఇందులోనికి ఒక 4 నుంచి 5 వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసిన తర్వాత మనం వేయించుకొని పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కల మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా ఇందులోనికి వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మనం మొత్తం ఈ పేస్ట్ని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే కొంచెం స్మూత్గా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా కొంచెం బరక బరకగా కూడా ఉండే విధంగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా బరక బరకగా ఉంటేనే మనకు ఈ కొబ్బరి చట్నీ టేస్ట్ బాగుంటుంది. అలాగే తినేటప్పుడు కూడా పలుకులు పలుకులుగా ఉండి మనకి రైస్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఈ విధంగా చేసుకున్నటువంటి చట్నీని మనం చెప్పాను కదా, వేడివేడి దోశ లేదా ఇడ్లీ లేదంటే రైస్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా సింపుల్గా చేసుకునేటటువంటి ఈ చట్నీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నేను చేసిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మంచి మంచి వీడియోస్ని, రెసిపీస్ని మిస్ కాకుండా ఉండడం కోసం రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.